ఓం నమః శివాయ. ఎల్లకొండ తెలంగాణలో వికారాబాద్ జిల్లాలోని ఓ గ్రామం. ఎల్లర మరియు కొండ అనే రెండు పదాల కలయికతో వచ్చిందే ఎల్లకొండ. ఎల్లర కొండ అంటే ఎల్లింది కొండ అని అర్థం. ఈ గ్రామంలో సుమారు 1000 ఏళ్ల చరిత్ర గల ఓ శక్తివంతమైన పార్వతీ పరమేశ్వర దేవస్థానం ఉంది. ఈ ఆలయాన్నే వెండికొండ అని కూడా అంటారు. జైన మతస్థులచే పరిపాలింపబడిన ఈ ప్రాంతం తర్వాత కాకతీయులచే ఆక్రమింపబడినది. ఈ ఎల్లకొండ ఆలయంలో ఉన్న లింగాన్ని సుమారు 1000 ఏళ్ల క్రితం అప్పటి ఆదివాసులు కనుగొన్నారు. ఈ ఆలయం నీటి మట్టం నుండి దాదాపు 200 అడుగుల ఎత్తున ఎర్రమట్టి గల కొండపై కొలువుదీరి ఉంది. ఎన్నో పురాతన కట్టడాలు, శిల్పకళా ఖండాలు మరియు జైన విగ్రహాలు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ ఓరుగల్లులోని 1000 స్తంభాల గుడిని తలపించే ఓ మండపం ఉంది. దానినే శంభుని గుడి అంటారు. ఈ ఎల్లకొండ ఆలయాన్ని దాదాపు 600 ఏళ్ల నుండి వీరశైవులు ఆధీనంలోకి తీసుకొని నడుపుతున్నారు. ఈ ఆలయంలోని నిత్య పూజ మరియు కైంకర్యాలు శైవ మరియు ఆగమశాస్త్ర పద్ధతిలోనే జరుపుతారు. దీనినే శైవాగమం అని అంటారు. ఈ గ్రామాన్ని చేరుకునే మార్గంలో పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉన్న ఓ స్వాగత తోరణం మనకు దర్శనమిస్తుంది. దాని ద్వారా 2 కిలోమీటర్లు ప్రయాణించి మనం ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. ఈ ఆలయం మెట్లు ఎక్కగానే కుడివైపున కర్నూలు జిల్లా మహానందిని పోలిన ఓ నందీశ్వరుడి విగ్రహం మనకు కనబడుతుంది. ఎడమవైపున ఉన్న ఆలయ ముఖ ద్వారాన్ని చేరుకుంటే మనకు మూల విరాట్టు దర్శనమవుతుంది. మహారాష్ట్రలోని త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం వలె త్రిలింగ రూపంలో ఇక్కడ శివుడు మనకు దర్శనమిస్తాడు. 3 లింగాలలో ఒకటి బ్రహ్మకి, ఇంకొకటి విష్ణువుకి, మరొకటి శివుడికి ప్రతిరూపాలు.
శివాత్మానకం శ్రీరుద్రరూపం ధ్యాయేత్. శుద్ధస్ఫటికసంకాశం త్రినేత్రం పంచవక్త్రకం గంగాధరం దశభుజం సర్వాభరణభూషితం నీలగ్రీవం శశాంకాంగం నాగయజ్ఞోపవేదినం వ్యాఘ్రచర్మోత్తరీయం చ వరేణ్యమభయప్రదం కమండల్వక్షసూత్రాణాం ధారిణం శూలపాణినం జ్వలంతం.
ఈ గర్భాలయం పక్కనే పార్వతీదేవి ఆలయం కొలువై ఉంది.
నిత్యానందకరే వరాభయకరే సౌందర్యరత్నాకరే నిర్భూతాఖిల పాపనాశనకరే ప్రత్యక్ష మాహేశ్వరి.
అమ్మవారి ఆలయానికి ఎడమవైపున రెండు మార్గాలు ఉన్న గుహలను మనం చూడవచ్చు. 240 కిలోమీటర్ల సొరంగ మార్గం ఉన్న ఈ గుహల ద్వారా శ్రీశైలం చేరుకోవచ్చు అని చెబుతుంటారు. అలాగే 5 ముఖాల గల ఓ పెద్ద సర్పం ఈ గుహలో నివసిస్తుందని అంటారు. ఈ ఆలయ పైభాగంలో స్వామివారి కోనేరు ఉంటుంది. ఇందులో పవిత్ర స్నానాలు ఆచరించి భక్తులు స్వామి దర్శనం చేసుకుంటారు. కొన్ని సంవత్సరాలకు పూర్వం ఈ ప్రాంతానికి వర్షాలు లేక కరువు కాటకాలు వచ్చినప్పుడు ఈ ఆలయానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న ముబారక్పూర్ గ్రామంలో గల మూసీ నదిలో శివలింగానికి పూజలు చేస్తే వర్షాలు పడ్డాయట. అప్పటి నుండి ప్రతి సంవత్సరం వర్షాలు లేకపోతే ఇలా పూజలు చేయడంతో అదే రోజు రాత్రి నుండి వర్షాలు పడుతున్నాయి. ప్రతి ఏడు శివరాత్రి సమయంలో ఇక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. శ్రావణ మరియు కార్తీక మాసాలలో ప్రత్యేక పూజలు చేస్తారు. నిత్యం శివనామస్మరణతో మ్రోగే ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం 5 గంటలకు తెరిచి తిరిగి రాత్రి 8:30 గంటలకు మూసివేస్తారు. ఈ ఆలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వారి సహాయంతో కొంత అభివృద్ధి చేశారు. ప్రకృతి సిద్ధమైన ఎర్రమట్టి కొండల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఎల్లకొండ పార్వతీ పరమేశ్వర దేవస్థానం కొలువుదీరి ఉంది. హైదరాబాద్ నుండి 60 కిలోమీటర్లు, శంకరపల్లి నుండి 13 కిలోమీటర్లు, వికారాబాద్ నుండి 27 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. శంకరపల్లి మరియు గుల్లగూడ రైల్వే స్టేషన్లో దిగి ఇక్కడికి మనం చేరుకోవచ్చు. వికారాబాద్ మరియు శంకరపల్లి నుండి ఆటో, బస్సు సౌకర్యం కలదు. సర్వే జన సుఖినో భవంతు.